రామయ్య ప్రేమ మీర తన పరిష్వంగమిచ్చే. శోకాపహారిణి ఆనందకారి కారి మా నాలుగు కృతులు మాటలలో నీకి కలుపు పటిమ కలిగినట్టి నేటి నరనారాయణ రథమున విజయధ్వజ తేజమా భీమ సంపుట ఆపద్బాంధవ హనుమా ఉపకారి మారుతాత్మజా ప్రభు మహితోపకారి.
రామ బలి బలి రామ రామని
గగన చుంబితోత్తమాంగ స్వర్ణ నగ సమాంగ సర్వరూపలయ్యా పంచముఖ ఆంజనేయ ప్రణామమయ్యా దశభుజా రుద్ర కపివరాహ నారసింహ గరుడ తురగ వదన పంచభూత కాలానల దీప్త తేజ కలిమలహారీ శత సకల విభాసమాన.
హనుమత్ జయంతి అంటే హనుమంతుని జన్మోత్సవం అనాలండి. అది ఈరోజు పండగ కాబట్టి కోలాటం లక్ష్మి గారు నాకు ఫోన్ చేయడం జరిగింది 4 డేస్ బ్యాక్. వాళ్ళు చాలా సంతోషం అండి, మన హనుమంతుని దగ్గర చేయడం, మీరు తప్పనిసరిగా రావాలని చెప్పాను అనమాట. వాళ్ళు వచ్చి మేము చేస్తామని అంత అనడం కూడా చాలా గ్రేట్ అండి. ఇంత పైకి వచ్చి వాళ్ళు చేయడం చాలా బాగుంది. అందరూ ఎంజాయ్ చేశారు, బాగుంది. పైన ఆంజనేయ స్వామి 108 అడుగులు మన సీతమ్మధార నుంచి చాలా హైవే రోడ్ వరకు, సత్యం జంక్షన్ వరకు ఈ విగ్రహం కనిపిస్తుంది. చాలా గ్రేట్ అండి ఇది కట్టడం మన సీతమ్మధారలో, చాలా బాగుంది. వీళ్ళు కూడా చాలా బాగా చేశారు కోలాటం. ఇంకా అన్నమాచార్య కీర్తనలు కూడా చేస్తా అన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఆవిడ అడగగానే నేను ఒప్పుకున్నాను అనమాట. ఆశీస్సులు ఉండాలండి, వీళ్ళందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఎప్పుడు ఎప్పుడు మనకి వాళ్ళకి వీలైతే అప్పుడు వచ్చి ఇక్కడ చేయాలని నేను కోరుచున్నాను.
ఇవాళ హనుమాన్ జయంతి అసలు చాలా ఆనందంగా ఉందండి.
హనుమంతుని జన్మోత్సవం.
ఎందుకంటే నేను చాలా రోజులైంది హనుమంతుడి దగ్గర నేను కోలాటం ప్రదర్శించి, అందుకే నేను చాలా ఆనందంగా అనిపించింది. చెప్పాలంటే ఇప్పుడు నేను ఇక్కడ హనుమంతుడు కాకుండా అయోధ్యలో ఉండేదాన్నండి ఈ పాటికి. కానీ మాకు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయ్యి ఈ ఆంజనేయ స్వామి మమ్మల్ని పిలిచారండి. 108 అడుగుల ఆంజనేయ స్వామి దగ్గర ఎప్పటి నుంచో చేయాలని కోరికండి మా గ్రూపు, అక్కయ్యపాలెం కోలాటం గ్రూప్ అండి ఇది. నాది మానేపల్లి లక్ష్మి. చాలా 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 ఆనందంగా ఉంది. అంతకు మించి ఏం చెప్పలేను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.